శ్రద్ధ, సహనం. మన ప్రాపంచిక ఎదుగుదలకు మరి మన ఆధ్యాత్మిక ప్రగతికి శ్రద్ధ మరి సబూరి అన్నవి చాలా ముఖ్యం. డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు శ్రద్ధగా ఎన్నెన్నో జన్మల సంగీత సాధన చేశారు. కనుకనే వారు ఈ జన్మలో ఐదేళ్ల వయసు నుంచే సంగీత కచేరీలు చేస్తూ సంగీతంలో దిట్ట అయ్యారు. అలాగే పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా గత అనేకానేక జన్మలలో శ్రద్ధగా మరి ఇతోధికంగా ధ్యాన సాధనలో తమ జీవితాలను గడిపినవాళ్లు. కనుకనే ఈ జన్మలో వాళ్లు ధ్యానంలో కూర్చోగానే తమ దివ్యచక్షువును తెరిపించుకుని, తమ కుండలిని జాగృతం చేసుకుని తమ గత జన్మల సాధన ఫలితాన్ని చిటికెలో అందిపుచ్చుకున్నారు. అంతే సులభంగా తమ ధ్యాన ప్రచార సేవను శ్రద్ధగా నిర్వహిస్తూ శ్రద్ధగా స్వాధ్యాయం చేస్తున్నారు. శ్రద్ధగా సజ్జన సాంగత్యం చేస్తున్నారు. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహదేవా అని అందుకు తగిన ఫలితాలను పొందుతున్నారు. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, చేస్తే ఆనాపానసతి ధ్యానమే చెయ్యాలి, కడితే పిరమిడ్లే కట్టాలి, జీవిస్తే ఓషోలాగే జీవించాలి. ఒక విశిష్ట సొసైటీలాగా ఉండాలంటే పిఎస్ఎస్ఎంతోనే ఉండాలి. ఒక సరి అయిన మాస్టర్లా విరాజిల్లాలంటే పిరమిడ్ మాస్టర్లానే నడుచుకోవాలి అన్నది గత ఇరవై ఐదేళ్లుగా పిఎస్ఎస్ఎం ద్వారా మనం ప్రపంచానికి అందిస్తున్న గొప్ప సందేశం. త్వరలోనే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మాంసాహారి శాకాహారి అయి తీరుతాడు. ప్రతి ఒక్క అజ్ఞాని సుజ్ఞాని అయి తీరుతాడు. ప్రతి ఒక్క అధ్యాని ధ్యాని అయి తీరుతాడు. మరి ప్రతి ఒక్క ప్రాణితో మిత్రత్వం చేసి తీరుతాడు. అంతవరకు మన పిఎస్ఎస్ఎం ఉద్యమం అవిశ్రాంతంగా సాగుతూనే ఉంటుంది. బ్రహ్మర్షి Patriji.